శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
తేదీ ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, వారం సోమవారం. తిథి సప్తమి ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. నక్షత్రం స్వాతి నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుండి నాలుగు గంటల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వ్యాపారం ప్రారంభించాలి అనుకున్న వారికి అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో కొంటే సొంత వ్యాపారమే మేలు అనే ధోరణి మీలో ఏర్పడుతుంది. పై అధికారుల మెప్పును పొందగలుగుతారు. మేషరాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Vrushaba Rasi. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యా సంస్థలు మంచి అభివృద్ధి పథంలో ఉంటాయి. సంతాన సంబంధమైన విషయ వ్యవహారాల్లో మంచి పురోగతి సాధిస్తారు. వృషభ రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఉద్యోగంలో ఎదుగుదల కోరుకుంటారు. స్థిర చిరాస్తుల కొనుగోలుకు యత్నిస్తారు. పెద్దవాళ్లతో, సమాజంలో పరపతి కలిగిన వాళ్లతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. మిథున రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ శివస్థుతిని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. చాలా సందర్భాల్లో నిర్మోహమాటమైన మాటలు, చేతలు మిమ్మల్ని రక్షిస్తాయి. పెట్టుబడులు పెట్టి లాభాలు పొందే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఫిక్స్డ్ డిపాజిట్లు లాభిస్తాయి. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, లింగాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఏర్పడిందని నిర్ణయించుకుంటారు. కొంతమందితో ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని వారికి దూరంగా ఉంటారు. సింహరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, మహాన్యాసాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. స్నేహితులతో, కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగినటువంటి సూచన. Kanya Rasi వారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. తులారాశి.
సహాయం చేసిన వ్యక్తులే తిరిగి మీరు చేసిన సహాయాన్ని నిందించే పరిస్థితి ఏర్పడుతుంది. మనం మంచి చేసినా కూడా మనకు ఓ నింద వచ్చింది అని మీరు మానసికంగా బాధపడే పరిస్థితి ఏర్పడుతుంది. జాగ్రత్త వహించండి. తులారాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివ భుజంగ స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. Vruschika Rasi. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. శుభకార్యాలు చేస్తారు. ప్రతిష్టాత్మక అవార్డులు, రివార్డులు లభిస్తాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. విదేశీయాన ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి ఫలితాలు ఉన్నాయి. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ప్రజా సంబంధాలు వృద్ధి చెందుతాయి. రాజకీయాల్లో ఉన్న వారికి పదవి లభించే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల పరంగా స్థిరత్వం సాధించగలుగుతారు. మానసిక ధైర్యం కలిగి ఉంటారు. ధనుస్సు రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. వారసత్వ హక్కులు లభిస్తాయి. దీనివల్ల లాభపడతారు. దూర ప్రాంతాల్లో ఉన్న వారితో సత్సంబంధాలు కలుగుతాయి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. మకర రాశివారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా నూతన వ్యూహాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. సంతానాన్ని అతిగారాభం చేస్తారు. అది మీకు దీర్ఘకాలంలో కొంత ఇబ్బందికరంగా పరిణమిస్తుంది. కుంభరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. క్రమశిక్షణాయుతమైన జీవితంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు క్రమం తప్పకుండా అమలు చేస్తారు. ధైర్యం చేసి నూతన వ్యాపారం ప్రారంభిస్తారు. అది లాభాల్లో నడుస్తుంది. ఇది మీ మానసిక ఆనందానికి కారణమవుతుంది. Meena Rasi వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.